శ్రీ భద్రకాళి దేవాలయంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వర్ల కళ్యాణ బ్రహ్మోత్సవాల పోస్టర్ను ఆలయ ఈవో శేషు భారతి, ఆలయ ప్రధాన అర్చకులు శేషు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రకాళి భద్రేశ్వర్ల కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు కొనసాగుతాయన్నారు. బ్రహ్మోత్సవాలలో అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు వేసవి తీవ్రత దృష్ట్యా చలువ పందిర్లు, చల్లని మంచినీరు, మజ్జిగ, మధ్యాహ్నం ఉచిత భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ ఈవో శేషు భారతి కోరారు.
అపర భద్రకాళి మహోత్సవ కార్యక్రమాలు విశ్వమంతా కూడా తెలిసే విధంగా బ్రహ్మోత్సవాలు, విశ్వ మహోత్సవాలు మన భద్రకాళి దేవస్థానంలో తొమ్మిదవ తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు నిర్వహించబడుతున్నాయి. మరి వారి కొరకు ప్రతిరోజు ఒక్కొక్క రకంగా ఉదయం వేళ మరి సాయంత్రం వేళ ప్రత్యేక వాహన పూజలు జరపబడతాయి. మరి అమ్మవారు నిత్య అలంకరణలో, ప్రత్యేక అలంకరణలో అమ్మవారు మనకు వ్యవస్థితమై కనిపిస్తారు. ఈ యొక్క మహోత్సవ సమయంలో అమ్మవారిని దర్శించుకున్న, అమ్మవారిని మనం ప్రేమతో కోరుకున్న అవి తప్పకుండా వెంటనే మేనిఫెస్ట్ జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరిని కూడా ఈ అమ్మవారి బ్రహ్మోత్సవముల సమయంలో భక్తులందరినీ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా, మరి అమ్మవారిని ప్రేమతో దర్శించుకొని పూజల్లో పాల్గొని, మరి అభిషేకాల్లో పాల్గొని, ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని, ఆ వాహన సేవల్లో, ఆ రథోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాము. మరి భద్రతనిచ్చే తల్లి భద్రకాళి తల్లి అందరి యొక్క ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మరి ప్రేమను అందరికీ ఆశీస్సుల రూపంలో పంచే తల్లి కనుక ఆ తల్లికి ప్రేమగా నమస్కరిస్తూ మరి వచ్చే భక్తుల కొరకు చల్లటి పందిళ్ళు వేయడం జరిగింది. చల్లటి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతోంది. మరి అన్నదానం ఏర్పాటు కూడా చేయడం జరుగుతోంది. మరి ప్రసాదాలు ఎప్పటికప్పుడు అందేలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఏ దూర ప్రాంతాలు ఉన్న వారైనా సరే ఒక్కసారి ఆ తల్లిని దర్శించుకోవడానికి వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
జరుగుతుంది. వ్యక్తిగతంగా ఇంట్లో జయకుమార్ సార్ ఇంట్లో జరుగుతుంది. ఇది ఆయకట్టు జయకుమార్ సార్ ఉన్నారు కదా, శాస్త్రంలో ఉన్నది భార్గవరామ శర్మ గారు నలభై ఏళ్ల క్రితం చెప్పిండని చెప్పి దాన్ని మనం అట్లా ఆచరిస్తూ ఉన్నాం. అయితే ఈ కళ్యాణోత్సవం మామూలుగా చేస్తే బ్రహ్మోత్సవాలు కూడా చేయాలి అని అంటే నలభై ఏళ్ల క్రితం నాకు ఒక ఆగమ గ్రంథం, రేర్ గ్రంథం దొరికింది. దాన్ని యాభై కాపీలు చేయించి అందరూ తెలంగాణతో పంచిన. ఇప్పుడు కూడా మళ్ళా ఒక పెద్ద ఆగమికుడు ఉంటే ఆ పేరున్న ఆగమికుడికి ఇచ్చి వేసుకోరా బాబు అని చెప్పి ఆయనకి ఇస్తే ఆయన కూడా వేసిండు. వ్రత ప్రచారం అయింది. సౌభాగ్య చింతామణి వైదికాగమ గ్రంథం. బ్రహ్మోత్సవాలు ఎట్లా చేయాలి పదేళ్ల నుంచి అంటే బ్రహ్మోత్సవాలలో ఇప్పుడు శ్రీరామనవమి భద్రాచలం ఉన్నది. బ్రహ్మోత్సవాలలోనే శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలనే కళ్యాణం చేసిన ఆచారం ఉంది. కాబట్టి శివ కళ్యాణ శంకరుడు ఏ రోజైతే అమ్మవారిని పెళ్లి చేసుకున్నాడో ఆ రోజునే కళ్యాణం జరిపే విధంగా ఈ పది రోజుల బ్రహ్మోత్సవాలు శాస్త్రం ప్రకారం మనం పదేళ్ల క్రితం నుంచి మొదలుపెట్టాం. భక్తులంతా వాహనాలు ఇచ్చారు, మన అందరూ చేశారు, మీ అందరూ బాగా ప్రచారం చేశారు. మీరు ఫస్ట్ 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 ఇయర్ ఏంటంటే అప్పుడు కూడా ఇట్లే ఎలక్షన్స్ వచ్చినాయి, ఏ రాజకీయ నాయకుల ప్రసంగాలు లేవు. కాబట్టి బ్రహ్మోత్సవాలను వైడ్ వైడ్ రేంజ్లో కొట్టి పారేశారు. ఇక అక్కడి నుంచి అందుకున్నది పేపర్ నిండా మీడియా నిండా రోజు గంట సేపు అర్ధ గంట సేపు ఈ బ్రహ్మోత్సవ వైభవాన్ని ప్రచారాలు చేస్తే క్రమక్రమంగా అయ్యగారు మరి రోజు కుల సంఘంతో ఇదేంది అని అంటే బ్రాహ్మణాది సమస్త వర్ణాలు భగవంతుడు సృష్టించిన వాళ్ళే. సమస్త వర్ణాల వాళ్ళను వేదం నెత్తి మీద పెట్టుకున్నది. ఇంగ్లీష్ వాళ్ళు బ్రాహ్మణాధిక్యతతోటి మన బ్రాహ్మణాధిక్యం కోసం ఈ కుల వ్యవస్థ అని దుష్ప్రచారం చేస్తే ఈ కులమేంది లక్షణమేంది అని అంటున్నారు. అంటే చెప్పింది వర్ణాశ్రమ విధాయి యావత్ ఇరవై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి అని ఒక దిక్కు బ్రాహ్మణ్యం పొగుడుతుంది. నా వివసన స్నాయ బట్ట లేకుండా పరివాదే ఉండాల్సి వస్తుంది. నువ్వు కనుక శాలయంలో బట్ట లేకపోతే పశువులు లాగుతూ నువ్వే గొప్ప అని శాలాయన అంటుంది. మళ్ళా అన్నం ప్రాణం, అన్నగతమైనది ప్రాణం. కాపోళ్ళు మీరు అన్నం పండిస్తేనే కదా మేము తినేది అని వాళ్ళని పొగుడుతుంది. గౌన్లాయనను నువ్వు తాటికమ్మలు ఇస్తేనే కదా ఇల్లు కప్పు, తాళపత్ర గ్రంథాలన్నీ నువ్వు ఇస్తేనే కదా అని ఆయనను పొగుడుతుంది. మళ్ళా ఏంది ఇంకా ఒక్కటే కాదు, నలభై తొమ్మిది మంది కొడుకులు భూమండలం మీద వైశ్యులుగా జన్మించి ఈ వాణిజ్యాన్ని కృషి గోరక్ష చేస్తున్నారు. ప్రతి వాణ్ణి పొగిడింది. కాబట్టి ఎవడికి వాడు వాడి కులంలో పుట్టినందుకు నేను చాలా గొప్పవాణ్ణి, నా కులం గొప్పది, నా కులం అంత సేవ ఏ చేస్తలేదు అనుకుంటూ అట్లా నడిచింది. ఆ ఇంగ్లీష్ వాడిని పట్టుకొని ఒకడు ఎక్కువ ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అని మనకు మనం ఇట్లా అందుకోసం సమస్త వర్ణాల వారు అమ్మవారిని సేవించాలి. ఇవాళ ఒక కులం, ఇవాళ నాయ బ్రాహ్మణులు స్పాన్సర్ చేస్తున్నారు, అన్ని కులాల వాళ్ళని పిలుస్తారు. మళ్ళీ రేపు కోమట్లు పిలుస్తారు, అన్ని కులాల వాళ్ళని పిలుస్తారు. అట్లా భిన్నత్వంలో ఏకత్వం అన్ని కులాల మధ్యన ఒక పదేళ్ల క్రితం ఒక మీ అందరి యొక్క సహకారంతో మీతోటి ముందు డిస్కస్ చేసి సమాజంలో ఉన్న పెద్ద మనుషులతో డిస్కస్ చేసినాక ఇది ఇది మంచి పద్ధతి పెట్టాలనుకుంటే రోజుకొక కులం వాళ్ళు స్పాన్సర్ చేయాలి. ఆ పద్ధతి ఎట్లా నడుస్తున్నది కాబట్టి ఈ సంవత్సరం అట్లాగే ఉన్నది. ఇక ఎక్కువ మాట్లాడేమన్నా ప్రతి సంవత్సరం ఇదే ముచ్చట పాడిందే పాట. కాబట్టి ఇక నేను విరమిస్తున్నా. ఏర్పాట్ల గురించి నుంచి మే ఇరవై తారీఖు దాకా పది రోజుల పాటు వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు బంగారమగుచు, కొంగు బంగారమగుచు ఈ లోకాన్ని అనుగ్రహిస్తున్న భద్రకాళి భద్రేశ్వరుల యొక్క శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు వైశాఖ శుద్ధ పాడ్యమి నుండి వైశాఖ శుద్ధ ద్వాదశి మటుకు నడుస్తాయి. పాడ్యమి నాడు అంకురార్పణ, పన్నెండో తారీఖు కళ్యాణం శంకర జయంతి నాడు, మళ్ళీ ఆ తర్వాత అమ్మవారికి పది రోజుల పాటు రోజు ఉదయం ఒక వాహన సేవ, సాయంత్రం ఒక వాహన సేవ, ఇట్లా ఇవన్నీ వైభవంగా నడుస్తాయి. భక్తులందరూ పాల్గొనాలి, అందరూ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలి, తరించాలి.